ఓకే, మనం నిన్న అప్లై చేసిన హెయిర్ జడేసిన తర్వాత మళ్ళీ ఈరోజు మళ్ళీ రిమూవ్ చేసి మీ కంటి ముందు దువ్వుతున్నాము. చెక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, మనం నిన్న Oil apply చేసిన హెయిర్ ఇది. ఓకే, ఈ Oil apply చేసిన రోజు ఇది రెండో రోజు. సో ఎలా ఉందో మీకు మేము చూపించాలి కాబట్టి, ఎందుకంటే మా ప్రోడక్ట్ యొక్క స్పెషల్, మా ఛానల్ యొక్క స్పెషల్, మీకు ఈ ప్రోడక్ట్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని మేము చూపించాలి. సో ఈ ప్రోడక్ట్ వల్ల మీకు మంచి రిజల్ట్స్ ఉన్నాయి అని మేము నిరూపించాలి. సో అందుకు ఓకే, చూసారు కాబట్టి చిక్కు కూడా మీకు వెంటనే వచ్చేసిద్ది, చాలా స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. ఓకే, ఓకేనా? జీరో హెయిర్ ఫాల్ మీరు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. చూడండి, జీరో హెయిర్ ఫాల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, సో మనం మొన్న అప్లై చేసిన హెయిర్ ఆయిల్ కూడా సేమ్ అదే రిజల్ట్స్తో అదే సిల్కినెస్తో చాలా బాగుంది, చూసారు కదా. సో ఎక్కడ చిక్కపడకుండా చాలా మంచిగా ఉంటుంది. సో ఇది hair oil plus hair serum కాబట్టి సో ఈరోజు కూడా లైట్గా హెయిర్ సిల్కీగా స్మూత్గా మంచిగా ఉండాలి కాబట్టి లైట్గా అప్లై చేస్తాము, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇంత ఇంత క్వాంటిటీ ఉందిగా, సో చాలా తక్కువ క్వాంటిటీ అనేది తీసుకుంటాము. అది హెయిర్ని ఎలా చేంజ్ చేసిద్దో మీరు లైవ్లో చూస్తున్నారు.
ఓకే, అది సరిపోయింది. అది రెండు చేతులకి ఎలా అనుకుని మీరు మంచిగా సెరమ్ లాగా అప్లై చేసుకోవాలి. సో ఇది మనం చెప్పాం కదా, మీకు hair oil plus hair serum లాగా రెండిట్లాగా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ చాలా బెనిఫిట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇది నిన్నైతే ఫుల్ వీడియో మొత్తం అప్లై చేసిన హెయిర్ ఉంది, అది మీరు వీడియోలో చెక్ చేసుకోవచ్చు. బిఫోర్ వీడియో ఉందో చెక్ చేయొచ్చు, Oil apply చేసిన హెయిర్ వీడియో ఉందో చెక్ చేయొచ్చు. సో ఈరోజు లైట్గా సిరమ్ లాగా అప్లై చేస్తున్నాము. సో దానివల్ల మీకు హెయిర్ ఎలా చేంజ్ అవుతుందో మీకు లైవ్లో చూపిస్తాము. అప్లై చేసుకుని మంచిగా కుమ్ము చేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు మనం అప్లై చేసిన హెయిర్ ఆయిల్ అనేది మంచిగా ఎవ్రీ హెయిర్కి మంచిగా సప్లై అవుతూ ఉంటుంది. ఓకే, అలా స్మూత్గా అలా అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ప్రొడక్ట్ కొన్న వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీరు వాడుకుంటూ ఉండాలి. ఓకేనా? ఎందుకంటే మీకు మంచి డెమో ఇస్తూ మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రోడక్ట్ని అలాగే మిమ్మల్ని మేము స్పెషల్గా ఫాలోఅప్ చేపిస్తుంటాము. అందుకే మీకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఓకే ఓకే ఇప్పుడు మన శరీరంలో Oil apply చేసాం కదా, సో హెయిర్ చాలా చేంజ్ అయింది చూసారు కదా. ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు మన శరీరం అప్లై చేసాం కదా, సో ఈ బెనిఫిట్స్ అనేది మీకు లైవ్లో చూపిస్తాను.
చూస్తున్నాం కదా, మనం నిన్న అప్లై చేసిన హెయిర్ ఆయిల్కి మనం ఈరోజు మళ్ళీ లైట్గా సిరం అప్లై చేసాము. ఓకే, సో ఎలా చేంజ్ అయిందో చూసారు కదా హెయిర్ అనేది కొద్దిమంది చాలా మంచి షైనింగ్ వస్తుంది, హెయిర్ సిల్కీనెస్ కూడా వస్తుంది. హెయిర్ చూసారు కదా జారుతుంది మంచిగా. ఓకే, మీకు ఇది అప్లై చేసుకుని మీరు హెయిర్ని ఎలా అయినా మీరు మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. సో ఎలాగైనా మీకు మంచి సపోర్ట్ చేస్తుంది. ఓకే, మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము. ఓకే, మనం ఎన్నిసార్లు చూసినా కూడా మీకు జీరో హెయిర్ ఫాల్ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మేము ఇన్ని రోజులు సేమ్ ప్రోడక్ట్ మీద సేమ్ పర్సన్ ఎందుకు చూపిస్తున్నామంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని మేము నిరూపించాలి, మంచి రిజల్ట్స్ ఉన్నాయని మీకు మేము నిరూపించాలి. ఈ రెండింటి యొక్క కాన్సెప్టే మా sreegon hair product channel, sreegon hair product product. Okay, అదే మీకు ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, డీటెయిల్స్ అనేది మేము ఇస్తాము. ఓకే, సో ఈ లెవెల్లో న్యాచురల్గా మీకు ప్రోడక్ట్ ఎక్స్ప్లెనేషను, ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అని చూపించడం అంటే గట్స్ ఉండాలి చూపించాలంటే. లైవ్లో ఇన్ని రిజల్ట్స్ మీకు చూపించాలంటే ప్రోడక్ట్ రిజల్ట్స్ చూసారు కదా, పైన ఎక్కడో దువ్వెన పడితే ఆగను కూడా ఆగదు, ఇలా స్మూత్గా వచ్చేసింది మీకు. ఓకే, చూస్తున్నారు కదా, అది చాలా అంటే చాలా షైన్ వచ్చింది, స్మూత్ వస్తుంది మంచిగా. సో మనం ఇది అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి అప్లై చేసిన తర్వాత హెయిర్కి మీకు చేంజ్ అనేది చాలా చేంజ్ వచ్చేస్తుంది. ఓకే, ఓకే, అది బ్యాక్. ఓకే, ప్రతిరోజు మేము సేమ్ వీడియోలో సేమ్ ప్రాసెస్లో సేమ్ ప్రోడక్ట్ మీద ఎందుకు చూపిస్తున్నామంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు ఈ ప్రో ప్రోడక్ట్లో అని మీకు నిరూపించాలి కాబట్టి, మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మీకు లైవ్లో మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము. ఓకే, చూసారు కదా, హెయిర్ కూడా చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. ఓకే, మీ కంటి ముందే స్మాల్ క్వాంటిటీలో తీసుకున్నాం. హెయిర్ ఎలా చేంజ్ అయింది, ఎంత మెరుస్తుందో చూస్తున్నారు కదా, ఎంత మెరుస్తుందో, ఎలా షైనింగ్ వచ్చిందో, ఎంత బౌన్స్ వచ్చిందో, ఎంత బ్లాక్ లుకింగ్ వచ్చిందో, మంచి షైనింగ్ లుకింగ్ మొత్తం మీకు లైవ్లో చూపించేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఓకే, ఇది ప్రోడక్ట్ యొక్క గొప్పతనం. మీకు ఎన్నిసార్లు మీకు చూపించినా కూడా ఇన్ని మంచి రిజల్ట్స్ మధ్య మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అని మీకు చూపించాలి కాబట్టి మీరు హెయిర్ స్టైల్ వేసుకునే కొద్దిగా మంచి మంచి స్టైల్స్ వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇలా మనం మంచిగా దూకున్నారనుకోండి మీ హెయిర్ అందచందాలు మొత్తం మారిపోతూ ఉంటాయి. ఓకే, మంచి బౌన్స్ వస్తుంది, మంచి షైన్ మెరుస్తుంది. చూసారు కదా, హెయిర్ చాలా అంటే చాలా మెరుస్తుంది చూసారు కదా. అది ఇంకా మీకు లుకింగ్ చూపించాలంటే ఇంకా చూపిస్తాను చూడండి. సో మనం మార్చుకునే కొద్దీ ఇందులో హెయిర్ స్టైల్స్ అన్ని మార్చ చేంజ్ అవుతూ ఉంటాయి. సో హెయిర్ లుకింగ్ చేంజ్ అవుతూ ఉంటుంది, మంచిగా లుకింగ్ వస్తుంది. ఓకే, మనం ఇలా పెడితే చేంజ్ అయిపోయేటట్టుంది. ఓకేనా, చూసారు కదా.
చూడండి, మనం ఎలా మెయింటైన్ చేసుకుంటే అలా వచ్చేసింది మీ హెయిర్ అనేది. చూసారు కదా, ఎలాంటి జిడ్డు లేకుండా హెయిర్ సిల్కీగా చూసారా. ఆయిల్ మీద ఇలాంటి బెస్ట్ రిజల్ట్స్ రావాలి, సో ఇలాంటి బెస్ట్ హెయిర్స్ రావాలి, బెనిఫిట్స్ ఉండాలి అంటే మీరు చెక్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. Oil apply చేసిన రెండో రోజు కూడా మీకు హెయిర్లో అనేది ఎలాంటి బెనిఫిట్స్ అనేది మిస్ అవ్వలేదు. సో మీ హెయిర్ మీరు అందంగా చూపించుకోవాలి, మంచిగా ఉండాలి, మంచి సిల్కీ ఉండాలి, షైనింగ్ ఉండాలి, బౌన్సింగ్ ఉండాలి. అలాగే హెయిర్ చిక్కుపడకుండా మంచిగా ఎనీ టైం ఆల్వేస్ మీ హెయిర్ కంఫర్ట్గా ఉండాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ వాడుకోవచ్చు. అలాగే హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. మరి సైడ్ ఎఫెక్ట్స్ అంటారా, మీకు లైవ్లో చూపించేస్తున్నాము. ఒక ప్రోడక్ట్ ఇన్ని రోజులు దువ్వెన చేసి మీకు జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాము అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని అర్థం. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అనుకోండి, మొట్టమొదటి ప్రభావం జుట్టు మీదే ఉంటుంది. అది మీ అందరికీ తెలుసో లేదో చెబుతున్నాను. ఓకే, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ ప్రోడక్ట్ మీద. చూసారు కదా, చాలా అంటే చాలా షైన్ వచ్చింది హెయిర్ కూడా. కొద్దిగా బెటర్. ఓకే, మీకు చిక్కు పడదు, చూపిస్తున్నాను చూడండి. లైవ్లో కూడా మీకు దువ్వెన ఎక్కడ ఆగదు చూడండి. ఓకే, చాలా కంఫర్ట్గా వచ్చేసింది హెయిర్ అనేది.
ఓకే, ఎక్కడైనా మీకు చిక్కుపడ్డా కూడా ఒక్కసారి ఇలా అంటే మీ దువ్వెన అనేది వచ్చేసింది మీకు. చూసారు కదా, సాఫ్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మంచి బౌన్సింగ్ వస్తుంది చూడండి, మంచి బౌన్సింగ్, సిల్కింగ్, స్మూత్నెస్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఇలాంటి రిజల్ట్స్ కావాలి అనుకుంటే వాడుకోండి. అలాగే ఈ ప్రోడక్ట్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఓకే, మా బిఫోర్ వీడియోస్ చూడకపోతే ఎవరైనా చూడండి. Oil apply చేసిన వీడియోస్ ఉన్నాయి, హెయిర్ వచ్చేసిన వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూసారు కదా, Oil apply చేసిన హెయిర్ కూడా సిల్కీగా చాలా చేంజ్ అవుతుంది. ఓకే, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, సిల్కీ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. హెయిర్ కూడా చూసారు కదా, ఎక్కడ చిక్కు పడదు. ఓకే, చిక్కు అనేది పడదు ఎక్కడ. ఓకే, చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి చూడండి. మంచి షైనింగ్ వస్తుంది, మెరుస్తుంది హెయిర్, బ్లాక్ లుకింగ్, మంచి షైనింగ్, బ్లాక్ లుకింగ్ వస్తుంది చూడండి, మంచి మెరుస్తుంది. ఓకే, అది రిజల్ట్స్ అనేది మీకు జీరో హెయిర్ ఫాల్ అయితే ఖచ్చితంగా మీకు జీరో హెయిర్ ఫాల్ వచ్చింది. ఓకే, అది మీకు ఎలా రావాలో మిమ్మల్ని మేము స్పెషల్గా ఫాలోఅప్ చేపిస్తాము. జీరో హెయిర్ ఫాల్ చెక్ చేసుకోవచ్చు, జీరో హెయిర్ ఫాల్. ఓకే, ఇంకా మీకు రిజల్ట్స్ అనేసరికి చూసారు కదా, రిజల్ట్స్ అనేది ఎలా షేక్ అవుతుందో, హెయిర్ అనేది ఎంత బౌన్స్ వచ్చిందో, ఎంత సిల్క్ వచ్చిందో, ఆయిల్ హెయిర్ అనేది ఎంత బౌన్స్ వచ్చేసిందో చూసారు కదా. ఓకే, ఇన్ని బెనిఫిట్స్ మధ్య మీకు జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాము, మంచి గ్రోత్ చూపిస్తున్నాము, మంచి షైనింగ్ ఉంది, మెరుస్తుంది హెయిర్ అనేది, బౌన్సీ ఉంది, సాఫ్ట్ ఉంది, సిల్కీ ఉంది. ఓకే, హెయిర్ కూడా ఎక్కడ చిక్కుపడదు మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బ్లాక్ లుకింగ్ షైనింగ్ వచ్చింది చూడండి, మంచి బౌన్సింగ్ వచ్చింది. ఓకే, సో ఈ ప్రోడక్ట్ అనేది ప్రతిరోజు మీకు చూపించడం ఎందుకంటే సో నమ్మకం నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, మీకైనా మాకైనా ఎవరికైనా నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఆ నమ్మకం అనేది మేము చూపిస్తున్నాం. ఓకే, చూశారు కదా, అలా ఉంటుంది బెనిఫిట్స్ అనేసరికి. ఓకే.